Sonu Sood గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేని పేరు. ఎందుకంటే ఆయన హీరోగా ఎన్నో సినిమాలు చేసి తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. అంతేకాకుండా లాక్డౌన్ సమయంలో పేదల సేవ చేసిన తీరు ఎప్పటికీ మరవలేనిది. ఇకపోతే పాలిటిక్స్ పై ఆయన చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఇంతకీ ఏమన్నారంటే, 2020 కోవిడ్ లాక్డౌన్ సమయంలో నటుడు సోను సూద్ దేశవ్యాప్తంగా వలస కూలీలు, పేదలకు చేసిన సాయం చాలా గొప్పది. తన ఆస్తిని తనఖా పెట్టి మరీ దేశ విదేశాల్లో చిక్కుకుపోయిన చాలా మందిని సొంత స్థావరాలకు చేర్చాడు. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ బాలీవుడ్ యాక్టర్ రాజకీయాల్లోకి వస్తాడని అందరూ అనుకున్నారు. అయితే తాజాగా సోను తన రాజకీయ రంగ ప్రవేశంపై మాట్లాడాడు. తన కొత్త చిత్రం ఫతే త్వరలో విడుదల కానుంది. ఈ సినిమా ప్రమోషన్ సమయంలో భాగంగా నటుడు మరోసారి రాజకీయాల్లో చేరడం గురించి సమాధానమిచ్చాడు. సోను సూద్ మాట్లాడుతూ, నాకు కూడా సీఎం ఆఫర్ వచ్చింది. నేను నిరాకరించడంతో డిప్యూటీ సీఎం అవ్వండి అని అడిగారు. జాతీయ నాయకులు నాకు రాజ్యసభ సభ్యునిగా కూడా అవకాశం కల్పిస్తామన్నారు. నువ్వు ఖచ్చితంగా రాజ్యసభకు రావాలని చెప్పారు. కానీ నేను దీనికి నిరాకరించాను. మీరు ఒక్కసారి పాపులర్ అయితే జీవితంలో పైకి ఎదగడం గురించి ఆలోచిస్తారు. పైకి వెళ్ళిన కొద్దీ ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది. కాబట్టి శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారుతుంది అని సోను సమాధానమిచ్చారు. ఇదిలా ఉండగా 1999లో సోను సూద్ కల్లాగర్ సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత చాలా సినిమాల్లో నటించాడు. 2009లో విడుదలైన అరుంధతి సినిమా ఆయన క్రేజ్ను పెంచేసింది. ఈ సినిమాలో పశుపతి అనే విలన్ పాత్రలో నటించి మెప్పించాడు. తెలుగులో ఎన్నో వైవిధ్యమైన పాత్రల్లో నటించాడు సోను సూద్. ఆ తర్వాత హిందీలో దబాంగ్, జోధా అక్బర్తో పాటు పలు సినిమాలు చేశాడు. అలాగే కన్నడ ఇండస్ట్రీలోనూ కొన్ని సినిమాలు చేశారు. ఇక కోవిడ్ సమయంలో చాలా మందికి సహాయం చేశాడు. సోను సూద్ తన చారిటీ ద్వారా చాలా మందికి సహాయం అందించాడు. ఇప్పటికే ఆయన సాయం చేస్తూ ప్రజలను ఆదుకుంటున్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.